ప్రకటించి మళ్ళీ మళ్ళీ ప్రధానమంత్రిగా చేశారు. ఇవాళ ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కీర్తిస్తున్నాయి, సమర్థించడం కాదు కీర్తిస్తున్నాయి. విశ్వనాయకుడిగా ఇవాళ ప్రపంచం ముందు తనను తాను ఆవిష్కరించుకున్నాడు. అటువంటి నాయకత్వం ప్రజలు 145 కోట్ల మంది మద్దతు తెలుపుతున్నప్పుడు కొన్ని ప్రతిపక్షాలు చేయడం వల్ల ఎవరు వాళ్ళు వరుసపెట్టి ఎన్నికల్లో ఓడిపోతున్న నాయకులు, ప్రజల్లో విశ్వాసం కోల్పోయిన నాయకులు, కుటుంబ పాలన చేసుకుంటూ ఆ తండ్రి పేరు చెప్పి చెట్టు కాయలు అమ్ముకొని నాయకత్వ లక్షణాలని ప్రజల ముందు ప్రకటించలేకపోయిన వైఫల్యం చెందిన నాయకులు. తప్పులేదు వాళ్ళ కుటుంబంలోంచి వచ్చినప్పుడు, కానీ నాయకత్వ లక్షణాలను చూపించాలి కదా. లేని వాళ్ళు చేస్తున్న విమర్శలు తప్పిస్తే ప్రజలు మీరు
నేను ఏజ్ గురించి చెప్తాను సార్.
ఏజ్ గురించి ఏమి మీరు సమర్థవంతంగా ఉంది, is mentally sound, physically sound. ఏ రకంగా చూసినా కూడా ఇవాళ యువకులకు 20 ఏళ్ళ యువకులకు లేని శక్తి దానికన్నా ఎక్కువ ఉంది. మన ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటారు. ఈ రోజు పొద్దున ఒక రాష్ట్రంలో, మధ్యాహ్నం ఒక రాష్ట్రంలో, రాత్రి ఒక రాష్ట్రంలో ఉంటూ మళ్ళీ నేరుగా పనిలోకి వెళ్తారు. విదేశాల నుంచి వచ్చి, విదేశాల నుంచి వస్తానే ఒకరోజు పడుకుంటారు, జెట్లాగ్ అంటారు. కానీ అది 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 ఏమి మరి అతీతమైన శక్తులు ఉన్నాయో నరేంద్ర మోడీ గారికి తెలియదు. కానీ అంత అమెరికా నుంచి వచ్చి మళ్ళీ గంటకే ఇంకో పనిలోకి వెళ్తున్నారు. అది నాయకత్వం గుర్తిస్తుంది, ప్రజలు గుర్తిస్తున్నారు. కాబట్టి ఏజ్ అనేది ఒక ప్రతిబంధకమే కాదు. అలా ఇవాళ రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి. సమాన వయస్సు కలిగిన చంద్రబాబు నాయుడు గారు లాగా మేమెవరు మంత్రివర్గంలో ఎవరు పరిగెత్తలేకపోతున్నాం. యువకులుగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆయన స్పీడ్ మేము ఎవరు అందుకోలేకపోతున్నాం. కాబట్టి దీనికి వయసు సంబంధం కాదు, మానసికంగా శారీరకంగా వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, ఎంత క్రమశిక్షణతో జీవితాన్ని వాళ్ళ శరీరాన్ని మలుచుకున్నారు అనే దాన్ని చూడాలి. అంత సమర్థవంతమైన నాయకత్వం అందిస్తున్నప్పుడు మేము వాళ్ళతో పోటీ పడలేకపోతున్నాం. సో వయసు అనేది దీంట్లో ప్రతిబంధకం కాదు.
Thank you sir.